శ్రీశైలం ప్రాజెక్టుకు వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు వరద ప్రవాహం మరింత పెరుగుతోంది. దీంతో అధికారులు ఇరవై అడుగుల మేర పది గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కృష్ణమ్మ పరవళ్లతో నిండు కుండను తలపిస్తున్న శ్రీశైలం ప్రాజెక్టుపై మరింత సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు వరద రూపంలో కృష్ణమ్మ, తుంగభద్రమ్మ పొంగి ప్రవహించి శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంటున్నాం. దీంతో అప్రమత్తమైనటువంటి అధికారులు ప్రాజెక్టు గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఒకసారి మనం చూడొచ్చు, ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టు వద్ద ఉన్నాం. పది గేట్ల నుండి ఇరవై అడుగుల మేర లిఫ్ట్ చేసినటువంటి స్పిల్వే నుంచి కూడా జాలువారుతున్న తీరు ప్రతి ఒక్కరిని కూడా ఇటే ఆకట్టుకుంటుంది. మరోవైపు ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ప్రాజెక్టులన్నీ కూడా పూర్తిగా నిండు కుండల్లా మారే అక్కడి నుంచి పొంగి పొర్లుతున్నటువంటి నీటితో కొత్త జలకలను సంతరించుకున్నాయి. మరోవైపు తరలి వస్తున్నటువంటి కృష్ణమ్మ అందాలను తనివి తీరా ఆస్వాదించేందుకు, వీక్షించేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులు అలాగే భక్తులు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకసారి మనం చూసుకుంటే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మొత్తం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ యాభై అడుగులుగా కొనసాగుతుంది. అలాగే పూర్తి స్థాయి నీటి సామర్థ్యము రెండు వందల పదిహేను టీఎంసీలు కాక ప్రస్తుతం రెండు వందల ఏడు పాయింట్ పది టీఎంసీలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కృష్ణమ్మ, తుంగభద్ర పోటీ పడి మరి ప్రాజెక్టులోకి రూపంలో వచ్చి చేరుతున్నటువంటి నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు ప్రాజెక్టు గేట్లు పన్నెండు గేట్లు ఉంటాయి. మొత్తం పన్నెండు గేట్లలో పది గేట్లను లిఫ్ట్ చేసి అది కూడా ఇరవై అడుగుల మేర లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దగ్గర దగ్గర ఐదు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు జూరాల నుంచి అంటే నారాయణపూర్, ఆల్మట్టి ప్రాజెక్టుల నుండి అక్కడి నుంచి జూరాలకు రావడం, జూరాల నుండి దగ్గర దగ్గర కూడా స్పిల్వే ద్వారా మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఆరు టీఎంసీల నీరు ఇటు తరలి వస్తుంది శ్రీశైలం ప్రాజెక్టుకు. అలాగే పవర్ హౌస్కి సంబంధించి అంటే జూరాల పవర్ హౌస్ సంబంధించి పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై రెండు వే క్యూసెక్కులు వస్తుంది. జూరాల పవర్ హౌస్కు సంబంధించి పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై మూడు క్యూసెక్కులు కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క తుంగభద్రకు సంబంధించి అంటే టీబీ డ్యామ్ నుండి అక్కడి నుంచి సుంకేసుల ప్రాజెక్టుకు లక్ష అరవై వేల క్యూసెక్కుల నీరు ఇటు టీబీ డ్యామ్ సుంకేసులకు తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రాజెక్టుకు ఉన్నటువంటి ఇరవై ఎనిమిది గేట్లు కూడా లిఫ్ట్ చేసి వాటర్ని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు అధికారులు స్పిల్వే ద్వారా అలాగే ఇరు ప్రాంతాలకు సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తి, అలాగే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తూ నీటిని ఐదు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్ వైపు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చూడొచ్చు, నిండు కుండలా మారినటువంటి శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా ఒట్టిపోయినటువంటి ప్రాంతానికి చాలా కింది వరకు దిగి అక్కడ పుణ్యస్నానం ఆచరించి వెళ్ళేవారు. పాతాళ గంగమ్మ నుంచి పూర్తిగా పైకి వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో భక్త భక్తులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే లేకపోలేదు. మొత్తానికి మాత్రము చాలా రోజుల తర్వాత కృష్ణా తుంగభద్ర నదులు ఉప్పొంగి మళ్ళీ శ్రీశైలం ప్రాజెక్టుకి తరలి వస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పది గేట్లను ఇరవై అడుగుల మేర లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఎప్పటికప్పటికీ కూడా పూర్తిగా అధికారులు అంచనాలు వేసుకుంటున్నారు. ఈ వరద మరికొన్ని రోజులు ఇలాగే కొనసాగేటటువంటి అవకాశం ఉందని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి లేకపోలేదు. ఇరవై నాలుగు గంటలు కూడా ప్రాజెక్టు వద్ద షిఫ్ట్ల ప్రకారం కూడా సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. పూర్తిగా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు సిడబ్ల్యూసి ఆదేశాలను అలాగే వారు ఇచ్చేటటువంటి సూచనలు కూడా పాటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పటికీ కూడా కృష్ణా బేసిన్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షం కురుస్తుంది, ఎంత వచ్చి వరద ప్రాజెక్టుకు చేరుకుంటుంది, అలాగే పరివాహక ప్రాంతంలో ఎంతెంత వరద వస్తుంది, ఈ వీటన్నిటికి సంబంధించినటువంటి సమాచారం సిడబ్ల్యూసి ప్రాజెక్టు అధికారులకు ఇస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా అప్రమత్త అప్రమత్తమైనటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ప్రాజెక్టు క్రస్ట్ గేట్లను వచ్చేటటువంటి వరదకు అనుగుణంగా ఆపరేట్ చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Srisailam ప్రాజెక్ట్, నంద్యాల జిల్లా.